సేమియా ఉప్మా వస్తున్నా. సేమియా అయితే కొంచెం వేయించుకోవాలి, కొంచెం ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. అలాగే ఉప్మా రవ్వ కూడా కొంచెం అంత వేయించుకోవాలి. రెండు వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఆవాలు, అట్లాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొంచెం పల్లీలు కూడా కొంచెం తర్వాత వేద్దాం. ఇవైతే గోలనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయినాక పల్లీలు వీటిని కూడా ఫ్రై కానివ్వాలి. ఉల్లిగడ్డ, పల్లీలు, పచ్చిమిరపకాయలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసిన తర్వాత దానికి సరిపడా ఉప్మాకు సరిపడా ఇదైతే మరగనివ్వాలి. ఎసరైతే మసులుతుంది. సిమ్లో పెట్టేసి ఇది పోసేయాలి. పోసేసి కలిపేసేయాలి. దగ్గర పడేదాకా కలపాలి. ఉప్మా అంతా ఉడకాలాగా ఇట్లా కలుపుతూనే ఉండాలి. సిమ్ము పెట్టి కలుపుతూనే ఉంటే ఉప్మా రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఫుల్ పెట్టి ఉడికే మనం ఉడికేలాగా ఫుల్ పెట్టి ఉంచితే ఎసరంతా ఎగ్గుతుంది, రవ్వ ఉడకది. అందుకని సిమ్ము పెట్టి రవ్వ ఉడికేలాగా ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇట్లా దగ్గర పడ్డాక కొంచెం ఫుల్ పెట్టి మళ్ళీ మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే సేమియా వేయించినాం, రవ్వ వేయించినాం, ఆయిల్ లేకుండానే వేయించాలి. రవ్వ అయినా సేమియా అయినా వేయించి ఇలా పోసి ఇంకా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫుల్ పెట్టి ఇట్లా కలుపుతూ ఒక రెండు నిమిషాలు కలపాలి. రెండు నిమిషాలు కలిపిన తర్వాత మళ్ళీ సిమ్ పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచాలి. ఇప్పుడైతే సిమ్ పెట్టేద్దాం. రెండు నిమిషాల తర్వాత ఇట్లా దగ్గర పడుతుంది మొత్తం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నాము. దీంట్లో కూడా ఏం చట్నీ అయినా వేసుకొని తినచ్చు. నిమ్మపండు, నిమ్మ చట్నీ, మామిడికాయ చట్నీ, ఇలా మామిడికాయ చట్నీ, మామిడికాయ పక్క ఉప్మా, సేమియా ఉప్మా.